అయ్యా బొండాలు, చిన్నాగిరెడ్డికి బొండాలు.
ఏ బోండాలు కాదురా, దండాలయ్యా దండాలనల్లా.
30 రూపాయలు తిను, బాగుంటాయి.
ఏ తినేటు కాదు, నమస్కరించల్లా.
కూర్చో. ఓ బలోడిప్ప. పుల్లంట్లయ్యా పుల్లంట్లు.
తినేటు కాదురా.
ఈడ మళ్ళీ క్రాస్లా.
అయ్యా జాడని నువ్వు నమస్కరించరా, తినే పేర్లు కాదు.
సరేలే. ఈత కళ్ళే దండిపోటు పల్లికాయ.
ఎవరు ఎత్కళ్ళు కాదు తాటకళ్ళు కాదురా, రెడ్డి వారు వచ్చినప్పుడు గౌరవంగా నమస్కరించల్లా.
గౌరవమైన దండాలప్ప.
సుఖీభవ సుఖవంతుడై మన రాజ్యాంగమున
వంగితులే
చల్లగా వర్ధులమురా మహామంత్రి.
వదిలో.
నేడి సభా మందిరానికి చేరవచ్చినాను కావున
మరి రే ఎంత తీస్తావా? సరే.
నేనెవరు?
అడుగుతాను.
నా పల్లె పట్న కుల గోత్రనామ దేవునికి తెరిచి ఉన్నవా?
చెప్పండి.
అలాగే తెలుపుతాను, చక్కగా ఆలకించుమరా. పరమటుక్కారా దాసుమున్నాదిర పాలుగుండా కల, పరమటుక్కారా దేశమున్నది పాలుగుండ, పాలుగుండ పరిపాలన చేసే సకల సకల సంతోషముతోన పాలించు. మహామంత్రి, మాది పరమట దేశం పాలుగుండ, పాలుగుండ పరిపాలన చేసే చిరునాగిరెడ్డి.
మహాప్రభు పాల్గొండ. సరే
చిరునాగిరెడ్డి బారికలి శీలమకొండమ్మ.
సరే.
జాగ్రత్త.
అందరూ రాని చూడు. ఓ ఏమి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు.
వారిని మైకు శబ్దం అంటే వాళ్ళ వద్ద చిన్న ఖర్చు నువ్వు
అందరూ రాని ఇల్లెటు లేని నేనే.
చెట్టు ఖర్చుడా అల్లా మాకు చిన్న కడతారా?
సరే.
చిరునాగిరెడ్డి బారికలి శీలమకొండమ్మ సకల సకల సంతోషముతోన.
చిన్నగా అంటివే.
చిన్నగా అంటే చిన్నగా కాదు, ఓ రకంగా వదలల్లా.
సరేలే.
మహామంత్రి, ఏంటిది
ఓ రకంగా అంటివే, గ్యాస్ ట్రబుల్ ఏమో.
మహామంత్రి? అదును కాక నాకున్న ధనధాన్య సంపదల్లా తెలుపుతాను, ఆలకించుమరా.
చెప్పండి బా.
ఎక్కటానికి ఏనుగులున్నాయి పాలుగుండాలు, ఏలటానికి రాజ్యమున్నది.
ఓ పాసు గల బాగా తింటాడు. మైసూరు పాకులు, లడ్డూట్లు, శనగపప్పు. పాడు పాడు. 66 పాడియా, 60 పాడి అంటే 66 66 తగ్గ తగ్గ 60 70 90
ఎంత ఉండరా వారు ఒండ్రు కాచప్ప.
60.
మహామంత్రి చిన్న ఎగురుతున్నట్టు ఇసిరి చిన్నగా ఎగిరితే రాదేవరు నీకు? మహామంత్రి
చెప్పినా పెళ్లి చేసుకోవద్దు, గస వస్తుంది అని.
ఓరిని గస అది కాదురా, ఇప్పుడు ఆటకొచ్చినాం మనమా.
ఆలేటిపల్లికి
హే ఆ లేటిపల్లి కాదు, ఈ లేటిపల్లి కాదు, యాదిరే బాబా. 33 గ్రామములకు మున్సూపు రెడ్డి నల్లరేగడ్డ భూములున్నాయి, కూర్చొని కూర్చొని ఉన్నాయి. మహామంత్రి ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యం, సవారి చేట గుర్రములు, పండిన పానుపులు.
అబ్బా అల్లా అక్బర్
బిస్మిల్లా. ఏ అది కాదురా, సవారి చేట గుర్రములు, పండిన పానుపులు, కూర్చొని కుర్చీలు, ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నావురా.
అబ్బబ్బబ్బబ్బా. మళ్ళీ ఇన్నుండుకొని అలప సంతల ఎర్రగడ్డలు తెల్లగడ్డలు పచ్చిమిరపకాయలు.
మాకమ్మయ్యా, మాకేం కర్ర ఎర్రగట్లు తెల్లగట్లు అమ్ముకుండేకి? మేము రెడ్డివారు రాజ్య పరిపాలన మాత్రమే చేస్తుంటాం.
సరేలే
మా రాజ్యంలో పేద ప్రజలు అటువంటి పనులు చేసేది.
సరేలే. ఆయా
మహోమంత్రి 5 4 కేజీల మీద వాళ్ళు అమ్ముతారు, మేము కొంటాం రా.
100కి 4 కేజీలా?
మాతానే మా తోటలో బిక్కొని పోతారు.
సరేలే సరేలే.
పిచ్చిలు పిచ్చిలు నడుస్తా నేను.
ఆయ సొమ్మె చింతామణి వేసుకొస్తారా?
మహోమంత్రి ఇంకెట్లా మగ ఎవరు రాసుకొచ్చేదే? చింతామణిలో వేసుకొచ్చేది ప్రజలు. మేము పండిస్తాం, మార్కెట్లో లోలు పోతుంటాయి.
ఈసారి మిగిలిపోతే
మిగిలిపోతే సాయిలు అంతే. ఎవరికి మిగిలేదే?
ఆయ సొమ్మె భద్రంకో ఆటోలు ఎత్తుకొస్తాడు ఊర్లేకే.
ఏయ్ అయ్యో రేపు వద్దాం అనుకుంటే అది బాగానే కంచా చెప్పు. మహోమంత్రి అది కాక ఏంద్రిదే ఏంద్రిదే?
కేజీ 60 అంటున్నారులే.
ఆహా, వాళ్ళు అమ్ముకోండి పాపము, ప్రజలతో చెప్పండి మహామంత్రి. అది కాక ఇంకను తెలుపుతాను ఆలికిచుబరా.
కక్క
12 మంది పాలికాలురా పాలుగుండలోన, 100 మంది ఆ కూలి వాళ్ళు రా, 6 మంది కూడా కూలి తప్ప.
6 మంది కోడళ్ళ సంపద రెడ్డి వారిగా.
6 మంది కోడాల సంపద రెడ్డి వారి.
మహామంత్రి, 12 మంది పాలిగాళ్ళు,
మహాప్రభు, 12 మంది పాలుగాళ్ళు.
100 మంది కూలి వాళ్ళు మా ఇంట్లో.
ఏడా మళ్ళీ మీ అమ్మాయిల టమాటా చెట్లు పురుగట్టిన పోతుంది.
మా అమ్మ కాదు పోతానేది, మా చేను లేక కూలోళ్ళని పిలుచుకోరాని అంటుంది మా అమ్మ.
పాత షర్ట్ ఒకటి ఉంటే ఈ స్వామి అనలే మొన్న, అందుకని.
ఒరే మా అమ్మని అడుగుతానంది, రెడ్డి వారు ఏమన్నా ఉంటాయి ఏంటంటే ఇస్తాములే సాయంత్రం రాపండి అని చెప్పింది.
మీ అమ్మ
మా అమ్మ అంతఃపురంలో ఉంటుందిరా,
ఏంటి పోతుంది? ఎక్కడ పోదా?
ఎక్కడికి పోదు.
18,000 పడుతుంది కదా.
ఎవరికిరా
పేపర్లు ఎత్తిపోతా అంటే సచివాలయానికి.
అంటే పేపర్లు అవి లోన్లు పోతానే చూడు చింతామణికి, ఆ డబ్బులు చెక్కులు, పేపర్లు కాదు అవి.
సరేలే, అర్ధమన్నా అప్పు చేసినావా దాని మీద?
మహామంత్రి, ఎవరు అప్పు చేయండి అది?
పడకనే అదే.
ఏయ్ ప్రజలకు మేమే ఇస్తాం డబ్బులు.
ఏం ప్రేమగా మాట్లాడతాడు ఈ నెల వాళ్ళ అమ్మను మమ్మీ అని.
ఎవరురా?
డబ్బులు అయిపోయింది అనుకో మా అని పడిండా.
ఎవరా? వేరే వాళ్ళు. మా రెడ్డి వారికి చెప్పు, రెడ్డి వారు అంటే భయపడతారు వాళ్ళు.
సరే,
మహామంత్రి, అదును కాక ఇంకను తెలుపుతాను, ఆలకించుమురా. సుఖమామన రాజ్యమెల్ల ఏ మామ, అవునవురా మంత్రి, సుఖమామన రాజ్యమెల్ల రాదురా.
సంక్రాంతికి ఎద్దులు కట్టలే కదా వేసేది,
మగమ్మయ్యా నేను ఎద్దునేమిరా?
బెదిరించరు
బెదిరించుకేమి ఎద్దునా? ఒకవేళ నన్ను మెచ్చి పులహారం ఇలా కాదు వేసేది, తీసి మడికై మెడకైరా అంతే.
ఎట్లా తీసి అంతే కదా, మా చెప్పాలి కదా,
ఏరా?
పైన కదా మడకేమైంది. ఆహా, చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టక చేతులు కట్టి చెట్లు నీడపై పరిగెడుతూ, చెప్పలేని ఆ హాయి అంత వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి అంత వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, ఆహా, కళ్ళకు ఎవరు కనపడకుంటే, ఓహో, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనపడకుంటే కనపడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి అంత వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి అంత వెచ్చగా ఉంటుందో.
ఏం ఆడోళ్ళు జక్కికేస్తున్నారు, అట్లా డాన్స్ చేస్తున్నావు. రాజు అంటే పులి మాత్రం ఉండాలి. లే! చలి చలిగా కిలివేస్తుంటే ఏ పని అవే.
ఎవరు చేస్తండి? ఏ పని చేయండి?
ఏం చేస్తా?
పూలాంటి చెట్టుకు మరి తీసి మెడకేస్తావు నువ్వు.
ఓహో,
ఎటువంటి భయం నీకు?
భయపడాలా?
తీయతట్ల నేను.
ఓ తీస్తానంటావు, ఒక నాటికి రావు.
ఏట్రా?
తీస్తానంటాండవు ఏందో?
నేను అన్నింది మెడ మీద తల.
సెల్ఫీ కదా.
సెల్ఫీలు దిగుతారు ఇప్పుడు ఏడంటాడా? ఏం రెడ్డి అంటే తాస్కారం ఉంది నీకు? రెడ్డి వారు వచ్చి కచ్చ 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 వనకల్లట్లే.
సీక్రేవు కొట్టుకుంటుంది.
దాని జత లేక అరుస్తుందిలే.
భయపడాలా?
భయపడాలి రా, ఏమనుకున్నావు? మొహం ఎవరు నీకు?
ఓయమ్మా! భయపడమంటావు, నువ్వు భయపడతావా?
ఏయ్, రెడ్డి వారు వచ్చినప్పుడు.